Taarak Mehta Ka Ooltah Chashmah.
మీకు తెలిసే ఉంటుంది ఈనాటి కార్యక్రమానికి స్పాన్సర్ ఎవరు అనేది. బబ్బన్ నాడేవాలే. మీ గౌరవం మా చేతిలో మరియు చపాక్ చెప్పులు, నడిచే తక్కువ పడేది ఎక్కువ. అయితే మీ అందరికీ గోకుల్ధామ్ fancy dress కాంపిటీషన్ కి స్వాగతం, సుస్వాగతం. అయితే మీరు కాంటెస్ట్ లో మొదటి కంటెస్టెంట్ ని చూడబోతున్నారు, మిస్టర్ అండ్ మిస్సెస్ అయ్యర్. అయితే అయ్యర్ తయారయ్యారు ఒక ఆంగ్ల పోలీస్ లాగా, అంటే బాబీ. మరియు బబితా గారు మిస్ ఒక వాంగోలా వచ్చారు. ఇప్పుడు మీ ముందుకు రాబోతున్నారు మన గోకుల్ధామ్ యొక్క చిన్నారి అల్లరి పిడుగులు గోలీ, గోగు ఇంకా పింకు. గోలీ, మంచిదైంది మీరు ఇలా దూరంగా పరిగెడుతున్నారు, లేదంటే ఈ పాటికి అందరూ భయపడి చచ్చేవాళ్ళు.
ఇది చీటింగ్. నేను పాము అవ్వాలనుకున్నా, ఫ్రీగా పాలు తాగడానికి ఉండేది.
అసలు నువ్వేమవుదాం అనుకున్నావు?
ఇప్పుడు మీ అందరికీ చూపిస్తా ముంగీస్ అంటే ఏంటో అని.
అయ్యో, గుడ్డు కాస్త ఆమ్లెట్ అయ్యింది. <laughs> ఇప్పుడు వస్తుంది మనందరికీ ఇష్టమైన పోపట్లాల్. ఆహా, పోపట్ నెమలయ్యాడు. అయ్యో పోపట్లాల్, ఎక్కడికి తీసుకెళ్తున్నావు నన్ను? ఇంక చాలు.
చూసారుగా, నేను ఇప్పుడు అసలైన దొంగలా కనిపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు అది మనకే దక్కుతుంది.
అది అంటే?
అదే లోపల నుంచి అంతా ఖాళీగా ఉంటుంది కదా.
ఎవరు, సుందరా?
అయ్యో కాదండి, దానికి రెండు చెవులుంటాయి కదా.
అయ్యయ్యో, మనకి కోతులు ఎందుకు దయ్యా?
అదేనండి, పచ్చ పచ్చగా ఉంటుంది, నల్ల నల్లగా ఉంటుంది.
పసుపు ఇంకా మిరియాల. ఇక్కడ కిరాణా స్టోర్ పెట్టేద్దామా ప్లీజ్?
అరే
అమ్మ, కాన్సన్ట్రేషన్ ని డైవర్ట్ చేయకండి, ప్రైస్ పైన ఫోకస్ పెట్టండి.
అదే.
ఏంటి కాన్సన్ట్రేషనా?
కాదు, ప్రైజ్.
చిత్త సార్, మీ స్పెషాలిటీ.
జాగ్రత్తగా వినండి. High alert, high alert. నగర పోలీస్ కమిషనర్ మనతో మాట్లాడుతున్నారు.
ఇంటర్నేషనల్ క్రిమినల్స్ చీకా పీకా రీకా జైలు నుంచి పారిపోయారు.
నో ధడాం అని ఆకా కానిస్టేబుల్ ఇప్పుడు పడిపోతాడు.
ఈ ముగ్గురి ఫోటోల్ని సరిగ్గా చూసుకోండి, అలాగే పోలీసులకి తెలియచేయండి.
ఇక మనల్ని ఎవరు పట్టుకోలేరు.
అదిగో అక్కడున్నారు.
జుయ్మంటూ జీపుని తిప్పు.
అయ్యో,
అదిగో అక్కడ కీ అని సౌండ్ వచ్చిన తర్వాత జీప్ని ఆపే. అనే సౌండ్తో నేనిప్పుడు అరుస్తాను.
అరే వెనక్కి తిరగా.
అయ్యో అయ్యో, వద్దు వద్దు వద్దు.
మీ ముగ్గురిని నేను అస్సలు వదలను.
Tappu ఏమైనా చేయగలడు.
నా ముద్దుల కొడుకు.
Tappu పట్టేసుకుంటాడు, పారిపోదాం పదండి.
పట్టుకో Tappu, పట్టుకో.
ఓయ్ చిన్నారి పోలీస్, పెద్ద దొంగల వెంట పడుతున్నాడు.
పదండి, అటువైపు వెళ్ళి దాక్కుందాం.
నా నుండి తప్పించుకొని ఎలా పారిపోతారో చూస్తాను. చిటకలే సౌండ్ తో మీతో నేరం ఒప్పించుకుంటా. టిక్ టాక్ టిక్ టాక్ అంటూ నాతో స్టేషన్ కి వచ్చేయండి. You international criminals. చీకా పీకా రీకా.
ఓయ్ నోర్మోయ్ నువ్వు. నా కొడుకు పేరు సుబ్బారావు, నా కోడలి పేరు Daya.
ఓకే, నేను క్రిమినల్స్ నిక్ నేమ్స్ కూడా నోట్ చేసుకున్నాను. నాతో రండి.
సార్, వీళ్ళు అసలైన దొంగలు కాదు.
కొత్తగా డ్యూటీలో జాయిన్ అయ్యావా? నాకు ఈ లైన్లో 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది.
అయ్యో, ఇప్పుడేం చేయను? పోలీసుల్ని ఎలా నమ్మించను? ఐడియా, వాళ్ళ బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఫోటోల్ని చూపిస్తాను. వీళ్ళెవరు?
ఇప్పుడు పోలీసుల నుంచి తప్పించుకోవడం ఎలా? మనమే పోలీసులుగా మారదాం. అదిగో మన యూనిఫామ్.
అరే నాన్నగారు, Daya.
వా, మీరు సూపర్ అండి, భలే ఐడియా ఇచ్చారు. ఏ హలో,
కానివ్వండి కానివ్వండి.
అయ్యో, డించక్ డించక్ అనుకుంటూ నన్ను కట్టేశారు. ఎలాగైనా మిమ్మల్ని పట్టుకుంటాను.
అనే సౌండ్తో వాళ్ళు ఎగిరిపోయారు. వ్రూమ్ వ్రూమ్ అని బండి స్టార్ట్ చేయి. ఇదిగో సైనికులారా.
కానిస్టేబుల్ రిపోర్టింగ్ సార్, మేము మీకు ఏ విధంగా సహాయపడతాము?
త్వరగా వచ్చి బండి ఎక్కండి.
సార్, వీళ్ళు అసలైన పోలీసులు కాదు.
ఒక్కోసారి దొంగలు అసలైన వాళ్ళు కాదంటావు, ఇంకోసారి పోలీసులు కాదంటావు. ఇంతకీ నువ్వు అసలైన వాడివేనా?
నేను కూడా నిజం కాదు.
<laughs> వాళ్ళని ఫాలో చేయి.
Taarak Mehta Ka Ooltah Chashmah.